Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజైతే ఒక ఊరు మొత్తం కలిసి Vanabojanallu పెట్టుకున్నారండి ఒక చోట. అక్కడ వచ్చేసి ఉసిరి చెట్టుకి పూజ చేసేసుకున్నారనమాట. అందరూ పూజ చేసేసుకొని అందరు కలిసి ఒక ఊరు మొత్తం అంటే ఒక పల్లెటూరు మొత్తం కలిసి Vanabojanallu పెట్టుకున్నారు. అందులో మేము కూడా వెళ్ళామండి. అందరం కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం ఒక్కో రకం వంట తీసుకొని, ఒక్కో రకం వంట అంటే ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు రైసు, ఒకళ్ళు కర్రీ, ఒకళ్ళు పచ్చడి, ఒకళ్ళు పులిహోర, ఒకళ్ళు పాయసము, అట్లా అందరూ కలిసి చేసుకొని అందరం పూజ చేసుకొని అందరం కలిసి అందరం భోజనం చేసినామండి. మేమందరం భోజనాలు చేసామన్నమాట, Vanabojanallu. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారనేది నాకు చెప్పండి. మేమైతే చాలా హ్యాపీగా చేసుకున్నామండి. చూడండి ఎన్ని వెరైటీస్, చాలా వెరైటీస్ తింటూ ఎంజాయ్ చేసామండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.